Hi, welcome back to Aru collections అండి. ఈ రోజు మీరు చూస్తున్నారు జామ్దాని శారీస్ అండి. పూర్తిగా వీవింగ్ ఏనండి జామ్దాని శారీస్. బ్యాక్ సైడ్ చూసుకుంటే బ్యూటిఫుల్ గా ఉంటాయండి. ఇవన్నీ హై క్యాడర్ కట్టే శారీస్ అండి. Minimum to minimum two five నుంచి త్రీ ఫైవ్ మధ్యలో ఉండే శారీస్ లైట్ వీవింగ్ మిస్టేక్స్ వస్తాయనే తీసుకోండి. కానీ ninety nine point nought nought percent అయితే మాత్రం రాలేదండి. చాలా నీట్గా వచ్చాయి. మేము ఇన్ని శారీస్ కూడా అందుకని ఓపెన్ చేసింది కూడాను ఎక్కడైనా మిస్టేక్స్ కానీ రాలేదండి. చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ క్వాలిటీ అండ్ that మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరికి నచ్చినా కానీ nine triple six nine zero three four double three నెంబర్కి వాట్సాప్లో చేసుకోండి. అండ్ మీకు వీవి ఈ వీవింగ్ మిస్టేక్స్ అంటే ఐడియా ఉంటేనే చూసి తీసుకోండి. ఎందుకంటే పోగుపోవచ్చు, లిటిల్ బిట్ కంటికి కనపడని మిస్టేక్స్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి మిస్టేక్స్. సో దాన్ని బట్టి మీరు చూసి తీసుకోండి. మళ్ళీ మాకు అలా వచ్చింది, ఇలా వచ్చింది, గీత వచ్చింది అని చెప్పేసేసి ఎవరు కూడా కానీ వాట్సాప్లో మాకైతే మాత్రం పిక్స్ అయితే షేర్ చేయొద్దండి. మీకు నచ్చితేనే నచ్చితేనే తీసుకోండి. కానీ రాలేదు, ninety nine point nought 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 percent అయితే రాలేదు. చాలా చాలా నీట్గా వచ్చే శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్యూర్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడాను. చాలా చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్స్. డిజైన్ చూసారా అసలుకి ఎంత బాగుందో. ఈ చీర రావటం కూడా చాలా రేర్ అండి. ఇదైతే మినిమం ఫైవ్ థౌజండ్ అబోనే ఉంటుందండి. ఈ శారీ వచ్చేసి కోరా colour with multi colour threads తో వచ్చాయండి. బోర్డర్ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్ లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. రాలేదు కానీ వస్తాయని తీసుకోండి. చిన్నది కూడా అడ్జస్ట్ అవ్వాలండి, అది కూడా అడ్జస్ట్ అవ్వలేకపోతే మీరు కొనుక్కుంటుంది వీవింగ్ మిస్టేక్స్ లోనే. కాబట్టి మీరు ఆలోచించుకొని తీసుకోండి. ఈ చీర చూడండి అసలుకి ప్యూర్ లెనిన్ అండి. Pure linen, hundred by hundred count linen అండి. ఈ శారీస్ మేము ఒకప్పుడు త్రీ ఫైవ్కి మేమే కొనుక్కొని ఉన్నాం, మూడు వేల ఐదు వందలకి మేమే కొనుక్కొని ఉన్నాం. అట్లాంటిది చాలా చాలా ఆఫర్ ప్రైస్ అండి ఈ రోజు మాత్రం. ఈ వీడియో మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. లైవ్ బుకింగ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. లైవ్ బుకింగ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరు కావాలన్నా కానీ లైవ్ లో కావాలన్నా కానీ కొనుక్కోవచ్చండి. పేమెంట్ చెప్పి చేయండి, అవి తీసుకుంటుంది, పేమెంట్ చెప్పి చేయండి. ఈ కలర్ వచ్చేసి మంచి వంగపూ షేడ్ అండి. వంగపూ షేడ్కి కాంట్రాస్ట్ కలర్ నేవీ బ్లూ షేడ్ లో బోర్డర్ స్టైల్ వచ్చాయండి. పళ్ళు చూసారా, విత్ బ్యూటిఫుల్ టాజల్స్ అండి. ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఇవి మనం ప్రిపేర్ చేయించుకోవడానికి నేను చెప్పే ప్రైస్కి వస్తాయేమో. బ్యూటిఫుల్ అండి, పళ్ళు కూడా ఫుల్ వీవింగ్ అండి. ఎవరికి నచ్చినా కానీ ఇవన్నీ కూడా అసలు ఆఫీస్ కట్టుకెళ్ళినా కానీ, మీరు మీ ప్రొఫెషన్ వచ్చేసి పాలిటిక్స్లో ఉన్నా కానీ ఎంత క్లాసీగా ఉండే పీసెస్ తెలుసా అసలు, చాలా బాగుంటాయండి. ఇది చూసారా అసలు ఎంత బాగుందో ఈ డిజైన్ చూడండి అసలుకి. ఇదేమో శారీకి మనం పై పక్కన వేరు చేస్తాం అలా అండి. బోర్డర్ వచ్చేసేసాం అలా వస్తుంది చూడండి, ఎంత బాగున్నాయి బోర్డర్ స్టైల్ కానీ. అండ్ పళ్ళు చూడండి చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగా వచ్చినాయి. This is the blouse అండి, కోరా కలర్ బ్లౌజ్, బుటీ బ్లౌజ్ వచ్చిందండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నాకు తెలుసండి ఈరోజు ఉగాది, మీరందరు చక్కగా పంచాంగ శ్రవణం పూజలు అన్నీ చేసుకొని ఇప్పుడు ఖాళీగా ఉంటారని ఇప్పుడే లైవ్ మొదలు పెట్టిందండి. సో మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అండ్ క్రికెట్ లవర్స్కి అయితే ఎస్ఆర్హెచ్ ఆర్ఆర్ టీమ్ అందరు సిద్ధమా? చాలా బాగుంది అండి శారీస్ అయితే మాత్రం. Peach light and dark peach combination అండి. ఈ శారీ ఇలా పెట్టంగానే అలా అయిపోతుందండి. ఆల్రెడీ టూ శారీస్కి పేమెంట్స్ అయిపోయినాయండి. వావ్, మీరు ఇస్తున్న రెస్పాన్స్కి అయితే చాలా చాలా thanks అండి. Already two saris sold out, మిగిలినవి పూర్తిగా లెనినండి. అసలు శారీ చూడండి ఎంత బాగుందో. ఏ ఒక్క శారీ ఉన్నా కానీ మన ఉగాది ప్రసాదం ఎలాగో అలా తీసుకోవచ్చండి. ఈరోజు శారీస్ అయితే మాత్రం షట్ రుచుల సమ్మేళనంగా ఉంటుంది శారీస్, అద్దరిపోయింది అసలుకి. లెనిన్ అండి ఈ శారీ అయితే, జామ్దాని లెనిన్ మీద జామ్దాని వీవింగ్ అండి. ఈ శారీ వచ్చేసి ఖాదీ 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 శారీస్ అండి. మనమే సేల్ చేసామండి టూ ఫైవ్కి. మీకు గుర్తుందో లేదో లాస్ట్ దీవాళి అప్పుడు వీడియో చూడండి, మనమే సేల్ సేల్ చేసాం. అందుట్లో నేను కట్టుకున్న శారీతో సహా మీరు కొన్నారు, గుర్తుందో లేదో ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చూడండి. ఆ శారీస్ అండి ఇవి కూడాను చాలా చాలా ఆఫర్ ప్రైస్ అండి. అండ్ రీసేల్ చేయాలనుకున్న వాళ్ళు, మళ్ళీ షాపింగ్, మళ్ళీ శారీస్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరున్నా కానండి మన దగ్గరికి వస్తే హోల్సేల్గా కూడా ఇస్తామండి, బల్క్గా కూడా ఇస్తాము. సో షాప్ విజిట్ చేయొచ్చండి. మన షాప్ వచ్చేసి ఏటగ్రహారం మూడో లైను మెయిన్ రోడ్డు మీదే ఉంటుందండి షాప్ వచ్చేసి. ఎవరికి కావాలన్నా కానీ షాప్ విజిట్ చేయొచ్చండి. అబ్బా ఈ చీర చూడండి అసలు ఏమన్నా ఉందా, ఖాదీ జామ్దాని అండి. చీరలన్నీ చూస్తుంటే నేను అలా అలా చూస్తూ ఉండిపోతున్నానండి. మా వీడియో తీసే మా అమ్మ అయితే కనుక ఈ చీర నీకు బాగుంటుంది, ఈ చీర నీకు బాగుంటుంది అంటుందండి. నేను కూడా డెఫినెట్గా తీసుకుంటానండి మీతో పాటే. నాయి కూడా రాసుకోరా, ఈ శారీ రాసేసుకో. బ్యూటిఫుల్ టాజిల్స్ అండి. నేను కూడా పేమెంట్ చేస్తున్నా మీతో పాటే. Kora colour, kora colour with purple, kora colour with purple saris single single pieces అండి. వీటిలో కలర్స్ ఉన్నాయా, మళ్ళా రీస్టాక్ అవుతుందా తెలీదు. మా దగ్గరకు వస్తే మేము లాట్లో తీసుకున్నాయే కాబట్టి మాకు వచ్చినప్పుడే మేము సేల్ చేయగలుగుతాం కానండి, మళ్ళా మళ్ళా వచ్చే ఐటెం కూడా అయితే కాదండి.
ఎలా ఉన్నాయి చీరలు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మేము ఇంత ఇంత మంచి శారీస్ అసలుకి మీకు తీసుకొస్తున్నందుకైనా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయాలండి. ఎన్ని శారీస్ అండి అసలుకి మీకు ఇస్తుంది మేము. ఎన్ని చాలా చాలా కొన్ని అయితే అసలు కాస్ట్ కాస్ట్ సేల్ కూడా ఇస్తున్నాం, అయినా కానీ మీరు సపోర్ట్ చేయట్లేదండి. అబ్బా, ఇది గనక హల్దీస్ కడితే పెళ్లి కూతురు కన్నా కానీ మనమే బాగుంటామండి. చాలా బాగుంది కదా. మంచి ఎల్లోకి బ్రౌన్ అండి, మెరూనిష్ బ్రౌన్, బ్రౌన్ కూడా మెరూనిష్ బ్రౌన్ అండి. పూర్తిగా జామ్దాని అండి. పళ్ళు అయితే ఇలా స్టెమ్స్ మాదిరిగా వచ్చింది. చాలా బాగుందండి శారీస్ అయితే మాత్రం. This is the blouse అండి. సేమ్ శారీ కలర్ వచ్చింది. లెనిన్ అండి ఈ ఫ్యాబ్రిక్ అయితే linen, linen hand purpose border వచ్చింది. ఎవరికి నచ్చినా కానీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడమే కాదండి, ఆల్రెడీ అయిపోతున్నాయి చీరలు. హాట్ హాట్ సేల్ లాగా ఉన్నాయి. ఎన్ని అయిపోయినాయిరా?
ఫోర్.
ఫోరా? ఫోర్ శారీస్ అయిపోయినాయి అంటండి. నాతో కలిపాను, నేను కలుపుకోకుండానా?
నీది కూడా అయిపోయింది పేమెంట్.
ఓకే, నాది కాకుండానే మనం చూపించిన ఆరు శారీస్ కదరా, ఫోర్ అయిపోయినాయి అప్పుడే.
ఆ!
ఓకే,
నువ్వు చెప్పిన శారీ కూడా పేమెంట్ అయిపోయింది.
వేరే వాళ్ళు చేసేసారా?
Yes. So that is not for you.
బా, నేను నాకనే చెప్పాను కదండి.
చాలా ఫాస్ట్‌గా ఉండాలి.
బా, ఈ చీర చూడండి అసలుకి. పోనీ ఇది తీసుకుంటారా? నేను అది అయిపోయింది అంటున్నారు మీరు.
పేమెంట్ అవ్వకపోతే ఇచ్చేస్తాం.
వావ్, కోరాకి బ్లాక్ అండి. అసలు జామ్దాని ఫుల్ వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ చూపిస్తా ఉండండి ఒక్కసారి మీకు. అసలు చూడండి ఎంత వీవింగ్ అదిరిపోయిందండి. శారీ అంతా ఓవరాల్గా ఇలాగే వస్తుంది. కోరా with black, Kora with black బా బ్లౌజ్ అండి. బుటీ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చిందండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వావ్, వన్ మోర్ కలర్స్ ఎంత బాగుందో. లైట్ గ్రీన్ అండి, సీ గ్రీన్కి బ్లాక్. అబ్బబ్బబ్బబ్బా, ఇది కదా చీర అంటే. ఇవన్నీ నాకు తెలుసండి, హ్యాండ్లూమ్స్ నేను కట్టుకోవటమే కాదండి, మీకు అమ్మటం కూడా ఇష్టం. నాకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి. అంత బాగుంది అసలుకి, చాలా బాగుందండి. Linen, linen with hand purpose border. ఇంకోటి వీవింగ్ మిస్టేక్సే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మాకు అలా వచ్చింది కానీ లేవు. నేను ఇన్ని సారీస్ ఓపెన్ చేసి చూస్తాను, లేవు. కానీ మీకు వచ్చాయనే తీసుకోండి. మళ్ళీ ఏ చిన్న గీత ఉన్నా కానీ మేడం అని చెప్పి స్క్రీన్ షాట్లు పెద్ద పెద్ద చేటబాటం పెడతారు. సో వచ్చాయనే తీసుకోండి, కానీ రాలేదు, అది మన లక్. తర్వాత చీర చూడండి, ఏమన్నా ఉందా? ఏంట్రా ఎంత బాగున్నాయి.
భలే ఉందండి. మన ఏంటది, శనగపిండి బేజ్ కరెక్టేనా? బేషన్ కలర్, బేజ్ కలర్, కానీ చాలా బాగుందండి. Multi colour, peach, dark brick shade, green shade, భలే ఉందండి చీర మాత్రం. ప్యూర్ జామ్దానీస్ అండి. బ్లౌజ్ హ్యాండ్ పర్పస్ బార్డర్స్ చాలా బాగా వచ్చాయి శారీస్. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఖాదీ ఖాదీ సిల్క్ ఖాదీ సిల్క్ మంచి blue, Turkish blue, Turkish blue with brick shade. Blouse వచ్చేసి brick shade, brick shade combination. Orders place చేసుకోండి, అయిపోతున్నాయి శారీస్. అబ్బా అబ్బబ్బబ్బబ్బా, తర్వాత చీర చూడండి ఎంత బాగుందో. Linen parrot green with beautiful multi colour thread. ఇవంతా కూడా మనకు వర్కేనండి, ఇవంతా కూడా మనకు వర్కే. పళ్ళు లెనిన్ పళ్ళు అండ్ లెనిన్ బ్లౌజ్. ఎప్పుడో కాని రావండి ఇలాంటి శారీస్, ఎప్పుడో కాని రావు ఇలాంటి ఆఫర్స్. ఆఫర్ ఉన్నప్పుడే యూజ్ చేసుకోవాలండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఆల్మోస్ట్ దడదడలాడిస్తున్నారు. మా వాట్సాప్ అలా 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 రన్ అవుతూనే ఉంది. అబ్బా ఈ చీర చూడండి ఎంత బాగుందో. క్రీమ్ విత్ బ్రిక్ షేడ్, అన్ని పేస్టలే వస్తాయండి, డార్క్ చార్ట్ రావు వీటిలో, డార్క్ చార్ట్ రాదు, పేస్టలే వస్తాయి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Nine triple six nine zero three four double three నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎలా ఉన్నాయి చీరలు? నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి. లైక్ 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 అని మీరు అరవాల్సి వస్తుంది కానీ మీరు ఎవరు లైక్ కూడా చేయట్లేదండి కనీసం. అదే మా బాధ. బా ఎంత బాగుందండి, సీ గ్రీన్ అండి, చాలా బాగుంది. And pinkish pink colour blouse అండి. తర్వాత కలర్ చూడండి, ఏమన్నా ఉందా, చాలా బాగుంది. క్రీమ్ అండి, కోరా క్రీమ్ కలర్కి ఇలా లోటస్ డిజైన్ వచ్చేసాయి. అండ్ పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేసేసి బ్రిక్ షేడే వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి బ్రిక్ షేడే వచ్చింది బ్లౌజ్. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి శారీస్.
దాదాపు మీకు ఇరవై చీరలు చూపించానండి, ట్వంటీ శారీస్ చూపించాను. ఎన్ని అయిపోయినాయో తర్వాత చూడాలి. ఎలా ఉంది చీర? మెంతి కలర్ అండి, మెంతి ఎల్లో, బెదరగొట్ట ఎల్లో అయితే కాదండి, చాలా బాగుంది. అసలు ఈ ఈ శారీలో మిడిల్లో కూడా చూడండి బటర్ఫ్లై డిజైన్స్ ఉన్నాయండి. వీవింగే బటర్ఫ్లై ఇచ్చారు చూడండి, ఎంత బాగుందో. చాలా బాగా వచ్చాయండి చీరలు మాత్రం. ప్రతి ఒక్క చీరకి టాజిల్స్ ఉన్నాయండి. And blouse brick shade blouse. ఈ చీర చూడండి ఎంత బాగుందో, లెనిన్ చీర. యాష్ విత్ బ్లూ అండి, బ్లాక్ అయితే కాదు, blue, navy blue, ash with navy blue. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉందండి, చూపిస్తాను. ఈ ట్వంటీ శారీస్లో ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఉప్పాడ, ఉప్పాడ శారీ అండి. Orange with pink, orange with pink, orange with pink. Uppada, Uppada Jamdani sari అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి. ఉప్పాడ శారీస్. ఉప్పాడలోనే ఇంకొక ఐటమ్ అండి. ఆరెంజే అడిగారు కాబట్టి ఆరెంజే తెప్పించానండి. అంటే యాక్చువల్లీ ఇవి ఆర్డర్ మీద తెప్పించామండి. మీకు మళ్ళీ ఎవరైనా కావాలన్నా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారని చెప్తున్నానండి. ఈ టూ శారీస్ ఉప్పాడలో అవైలబుల్గా ఉన్నాయండి. Orange with pink, orange with pink అండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. వర్క్ శారీ వచ్చేసేసి బ్యూటిఫుల్ డైమండ్ క్రష్ అండి. క్రష్లో కూడా diamond crush, both side hand, both side అలా వర్క్ వస్తాయండి. సెల్ఫ్ కలర్ బ్లౌజే వస్తుంది, బ్లౌజ్కి ఇలా బుటీస్ వస్తాయండి. సెల్ఫ్ కలర్ బ్లౌజే వస్తుంది, బ్లౌజ్ కలర్ బుటీస్ వస్తాయండి. స్పేస్ క్రష్ డైమండ్ అండి ఇది. ఇంకొక శారీ అండి. అంటే వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఏమంటే మీకు వాంటింగ్ ఉంటేనే శారీస్ మెసేజ్ చేయండి. ఓ ఫ్లో అలా వెళ్ళిపోతుంది కాబట్టి మిగిలిన వాళ్ళకి నేను శారీస్ అందించలేకపోతున్నాను. మీకు నిజంగా శారీస్ కావాలి అనుకున్న వాళ్ళే మెసేజ్ చేయండి. టైం పాస్ మెసేజ్లు అవాయిడ్ చేయండి. మాకంత తీరిక కూడా ఉండట్లేదండి. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం చూపించిన చీరలు వదిలిపెట్టి అందుట్లో కలర్స్ ఉన్నాయా, సింగిల్ పీసెస్ ఏనా?
మనం చూపిస్తున్న కలర్స్ వదిలేసి మిగిలిన ఉన్నాయి. నేను ఏవైతే చూపిస్తున్నానో అయ్యే ఉన్నాయి అనుకోండి. మీకు ఇంకేమన్నా ఆల్టర్నేటివ్ కావాలంటే షాప్ విజిట్ చేయండి. ఫొటోస్ పెట్టమంటే ఎన్ని ఫొటోస్ పెడతామండి. మీకు చక్కగా పూర్తిగా మీరు చూసుకోవాలని చెప్పి శారీస్ అన్ని ఫోల్డింగ్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మళ్ళీ పిక్స్ షేర్ చేయండి. యాజ్ టీజ్ కలరే వస్తాయండి. మేమేం ఫిల్టర్ పెట్టట్లేదు, లైటింగ్ వేయట్లేదు. జస్ట్ మీకు శారీస్ ఎలా ఉన్నాయో అలానే కనపడుతున్నాయండి. ఈ వర్క్ శారీలు ఈ టైప్స్ ఉన్నాయండి. ఎవరికి నచ్చినా కానీ షాప్కి విజిట్ చేయండి. అండ్ మీ అందరి ఫేవరెట్ ఐటమ్ అండి, ఎల్ సైజు డబల్ ఎక్స్ఎల్ వచ్చాయండి. ఎల్ సైజు డబల్ ఎక్స్ఎల్ వచ్చాయి. ఎల్ సైజు డబల్ ఎక్స్ఎల్ వచ్చాయి. చికెన్ కారీ వర్క్ అండి. Chikankari work, front back chikankari వర్కే వస్తుందండి టాప్స్. అండ్ హ్యాండ్ పర్పస్ ఇలా వస్తాయండి. హ్యాండ్ పర్పస్ ఇలా వస్తాయి హ్యాండ్స్ అయితే మాత్రం. ఓన్లీ ఎల్ ఎక్స్ఎల్ వచ్చాయండి. వీటి ప్రైస్ చెప్పమంటారా? వీటి యాక్చువల్ ప్రైస్ ఆల్రెడీ ఇవి మనకి లాట్లో వచ్చిన ఐటమేనండి. వీటి ప్రైస్ వేస్తున్నాయండి వన్ త్రిబుల్ నైన్కి అమ్ముతున్న శారీ అండి. వన్ త్రిబుల్ నైన్కి అమ్ముతున్న శారీస్, సారీ శారీస్ చెప్పి చెప్పి శారీస్లోనే అయిపోయాను నేను. టాప్స్ వన్ త్రిబుల్ నైన్కి అమ్మే టాప్స్ అండి. కావాలంటే మన షోరూము ఆ బ్రాండెడ్ మనం ఎక్స్ప్లోర్ చేయకూడదు కాబట్టి చేయట్లేదండి. వన్ త్రిబుల్ నైన్కి అమ్మే టాప్స్ వచ్చేసి ఈరోజు మనం ఇస్తున్న ఆఫరు జస్ట్ సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై. ఎవరు కావాలన్నా కొనుక్కోండి. మీకు తెలుసండి ఈ చికెన్ కర్రీ విడిగా మీరు ఈ టాప్స్ స్టిచ్ చేయాలని మీటర్ వైజ్గా కొనుక్కున్నా కానీ ఎంత కాస్ట్ ఉంటాయో మీకు తెలుసు. సో తెలిసిన వాళ్ళు, ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎల్ సైజులో వచ్చేసి కలర్స్ అండి. ఆలివ్ గ్రీన్, పింక్, పాచి గ్రీన్ ఉందండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ కదా. ఇంకోటి పాచి గ్రీన్ ఉండాలండి. ఆల్రెడీ మా ఇంట్లో వాళ్ళందరూ ఎల్ సైజులు అయిపోయి మొత్తం టపా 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 లేపేశారండి. అమ్ము, అభి, ఆర్తి డబుల్ ఎక్స్ఎల్లో కలర్స్ అండి. సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై.
టాప్లో ఆరు యాభై ఆరు కావాలన్నా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. బాగున్నాయి కదా. జార్జెట్ అండి, జార్జెట్ మీద chicken curry work, double X L. ఈ సైజు నాలాగా కొంచెం, అంటే నాలా కాదులేండి, ఎక్సెల్ లేపేశారు, ఎల్ లేపేశారు, డబల్ ఎక్సెల్ మిగిల్చారండి. సో కొన్ని కొన్నిసార్లు బొద్దుగా ఉండటం కూడా ఒక అదృష్టమేమో. ఏ రెండింటికి పేమెంట్? పర్పుల్ రెండింటికా వేసేసారా? పర్పుల్ కూడా అయిపోయినాయి అంటండి. పర్పుల్ రెండింటికి కూడా పేమెంట్ వేసారంటండి. అయిపోయినాయా? పర్పుల్ అయితే లేవండి, పర్పుల్ కూడా పేమెంట్ వేసేసారంట. Olive green. ఇవేనండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక లైవ్లో మళ్ళీ కలుద్దాం. టాటా, బాయ్.